నమస్తే, నేను సిరి. మహారాష్ట్రలో అయితే bjp తన హవా కొనసాగిస్తున్న క్రమంలో ఇక్కడ తెలంగాణలో ఆ ప్రభావం పడుతుంది అని అనిపిస్తుంది. అలాగే ఇక్కడ brs ఏదైతే ఉందో పార్టీ, ఆ పార్టీ కూడా ఇవాళ రేపు ఇంకా బంద్ అయిపోతుంది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి ఏంటి, మహారాష్ట్రలో bjp హవా కొనసాగుతుంటే తెలంగాణలో బీఆర్ఎస్లో పార్టీలో ఎందుకు ప్రకంపనలు వస్తున్నాయని ఈ అంశం మీద మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మహారాష్ట్రలో అయితే మన bjp కూటమి హవా కొనసాగుతుంది. అయితే ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ తెలంగాణలో brs పార్టీ మీద పడుతుంది. ఇంకా రేపు మాపు brs ఇంకా అంతే, ఇంకా దుకాణం మూసేస్తుంది అన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఇవాళ bjp గెలుపు, రేపు తెలంగాణ ఎన్నికల్లో కూడా bjp దృష్టి పెడుతోంది. ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగు మనం చూసాం, కాంగ్రెస్ bjp చెరసగం పంచుకున్నాయి, brs థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది.
అవును సార్, ఒక్క సీట్ కూడా రాలేదు మనకి.
అంటే నీకు brs అసెంబ్లీ ఎన్నికల్లో నీకు 38% ఓటింగ్ వచ్చాయి, అదే పార్లమెంట్కి వచ్చేసరికి నీకు 18%కి పడిపోయింది, 20%. సరే, కేసీఆర్ గారు ఇంకా అసలు బయటికే రాని పరిస్థితి, అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ లాక్కొస్తున్నారు. అంటే కాంగ్రెస్ చేసిన తప్పులపైనే brs ఆశలు పెట్టుకుంది. ఈ సమయంలో bjp మరి మహారాష్ట్ర ఊపు గనక తెలంగాణలో కూడా కంటిన్యూ చేస్తే రెండు జాతీయ పార్టీలే ఇక్కడ కూడా అమీ తుమి తేల్చుకుంటాయా? ఎందుకంటే మనం చూసాం ఏది అటు హర్యానా, జమ్మూ కాశ్మీర్ మొన్న జరిగిన రెండు రాష్ట్రాల ఎన్నికలు, ఇవాళ మరి ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఏది అటు జార్ఖండ్ కావచ్చు ఇటు మహారాష్ట్ర కావచ్చు, హోరాహోరీగా అటు కాంగ్రెస్ అలయన్స్ వర్సెస్ bjp అలయన్స్గానే నీకు నడుస్తున్న నేపథ్యంలో తెలంగాణ కూడా రేపు రాబోయే ముఖ చిత్రం కాంగ్రెస్ bjp అమీ తుమియా. అంటే అసలు మహారాష్ట్రలో పార్టీ పెట్టానన్నాడు brs.
అవును సార్,
అసలు టీఆర్ఎస్ని వదిలేసి brs చేసి ఆయన ఏంటి, మొన్న కూడా అనేక మంది ప్రశ్న అదే, కేసీఆర్ ఎందుకు పోటీ చేయలేదు అక్కడ? ఇప్పుడు మజ్లిస్ పోటీ చేసింది, అసదుద్దీన్ ఓవైసీ పార్టీ అన్ని చోట్ల పోటీ చేస్తోంది. మరి మీరు అక్కడి నుంచి మనుషులను తీసుకొచ్చి నాయకులను తీసుకొచ్చి కండవాలు కప్పటం, గులాబీ కండవాలు, అసలు ఈయనే షోలాపూర్ వెళ్ళడం ఎవరు కేసీఆర్.
అవును సార్,
అసలు మహారాష్ట్ర ఇప్పుడు అసలు అంటే ఒకటి ఉటికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కింది అన్నట్టుగా నేల విడిచి సాము చేశారు కేసీఆర్. మరి brs ఇవాళ ఫలితం ఈ పరిస్థితి అన్నమాట.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చేసిన తప్పులతో బలపడాలి అనుకుంటున్నారు తప్ప పోయిన మైలేజీ తెచ్చుకునే దిశగా వాళ్ళ ప్రయత్నాలు లేవు. ఇప్పుడు మొన్న హైడ్రా కూల్చివేతలేదో అక్కడ ఆ కూల్చివేతల బాధితుల దగ్గరికి వెళ్ళి అక్కడేదో కొంత నిలదొక్కునే ప్రయత్నం, లేకపోతే మూసి ఆ పరివాహ ప్రాంత ప్రజల దగ్గర నిలదొక్కునే ప్రయత్నం లేదు. మొన్న మనం చూసాం ఏది కొడంగల్లో ఆ ఫార్మా ఇండస్ట్రీ, అక్కడ కూడా గిరిజనులు కొంతమంది పైన కేసులు, కలెక్టరు వాళ్ళ పైన దాడి. రేవంత్ రెడ్డి తమ్ముడు ఆయన్ని ఏదో విమర్శించడం ద్వారా, అవినీతి కుంభకోణాలు అంటగట్టడం ద్వారా మళ్ళా కాంగ్రెస్ మీద వేసే ప్రయత్నం brs చేస్తుంది. కానీ అది రేపొద్దున bjp లాభపడే అవకాశం ఉంది. ఇప్పుడు ఈరోజు brs, హరీష్ రావు, కేటీఆర్, రేవంత్ ప్రభుత్వాన్ని చేస్తున్న విమర్శలన్నీ రేపు bjpకి అవి మైలేజీ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల ఆలోచన ధోరణి ఎలా మారుతోంది? తెలంగాణ తెచ్చాను, పుల్నోట్లో తలపెట్టాను అన్నటువంటి ఆయనకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చారు.
అవును.
తెలంగాణ ఇచ్చాము, అమ్మ సోనియా గాంధీయే తెలంగాణ ఇచ్చింది, ఆమెకు అన్యాయం చేస్తారా, ఇట్లా సింపతి గెయిన్ చేయడం వల్ల ఆ జోడో యాత్ర రాహుల్ గాంధీ కనెక్ట్ అవ్వడము, పాదయాత్ర తెలంగాణలో, మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే 5 ఏళ్ళు కాంగ్రెస్ను చూసాం, 10 ఏళ్ళు బీఆర్ఎస్ను చూసాం, చూద్దాం 5 ఏళ్ళు bjpని అనే ఆలోచన కూడా తెలంగాణ ప్రజలు రేపు భవిష్యత్తులో చేసే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ఇవాళ అందుకే ఇద్దరికి మోడీ కూడా కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. ఏది అటు కిషన్ రెడ్డి, ఇటు బండి సంజయ్.
బండి సంజయ్
గతంలో బండి సంజయ్ bjp అధ్యక్షుడిగా తొలగించడం వల్ల bjp నష్టపోయిందని ప్రచారం మనం చూసాం. కవితను అరెస్ట్ చేస్తాం చేస్తామన్నారు, చేయలేదు అనటం వల్ల నీకు bjp ఏమైంది, అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలకే పరిమితమైంది.
అరెస్ట్.
తప్పు తెలుసుకున్నారు, కవితను అరెస్ట్ చేశారు, వెంటనే నీకు బండి సంజయ్ కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. 8 అసెంబ్లీ సీట్ల నుంచి 8 పార్లమెంట్ సీట్లు కొట్టారు. అంటే 4 నెలల్లో ఎక్కడ 8 అసెంబ్లీ సీట్లు, ఎక్కడ 8 పార్లమెంట్ సీట్లు, అంటే నీకు సగం ఆక్యుపై చేసేశారు. తెలంగాణలో సగం bjp వచ్చేసిన పరిస్థితుల్లో కిషన్ రెడ్డి కూడా అన్నాడు కదా, బండి సంజయ్ అదే అంటున్నాడు కదా, 8 పార్లమెంటే ఇక్కడతో ఆగేది కాదు, 80 అసెంబ్లీ కొడతామన్నారు. అంటే మహారాష్ట్రలో వచ్చినటువంటి ఈరోజు ఈ ఊపు రేపు bjp తెలంగాణలో ఊపుతుందా? ఎందుకంటే ఇవాళ మనం ఊహించని విజయం ఎక్కడ మహారాష్ట్రలో అసలు ఈ స్థాయి విజయాన్ని అమిత్ షా, మోడీ వాళ్లే ఊహించలేదన్నమాట.
మహారాష్ట్ర.
6 నెలల క్రితం పార్లమెంట్ ఎన్నికలు చూసాం. పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో నీకు bjp దెబ్బతిన్నది, అజిత్ పవార్ దెబ్బతిన్నాడు, షిండే శివసేన దెబ్బతిన్నది. నీకు శరద్ పవార్, రాహుల్ గాంధీ, మరి ఉద్ధవ్ థాకరే 48 పార్లమెంట్ సీట్లో ఏమో ఉంటే వాళ్ళు 30, 31 కొట్టారు. నీకు ఒక్కసారి సినిమా మరి ఏది అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి ఎన్నాళ్ళయింది? పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్ని? ఇప్పుడు 6 నెలల. 6 నెలల్లో మరాఠా ఓటర్ ఏం చేశాడు? bjp మళ్ళీ అజిత్ పవార్ మళ్ళా షిండేకి పట్టం కట్టారు.
రైట్.
అరే అసలు ఇంత మెజారిటీలు ఊహించలేదు, ఇన్ని స్థానాలు గెలుస్తుంది అనుకోలేదు. అంటే ఒకవైపు శరద్ పవార్ ఆయన ఏజ్ అయిపోయింది, ప్రత్యామ్నాయంగా ఆయన కూతురు సూలే, సుప్రియా సూలే ఆమె ఫిమేల్ కావడం, ఇక్కడ అజిత్ పవార్ కొంచెం అతను మరి శరద్ పవార్ కన్నా కూడా మరి వాళ్ళ మరి ఆయనకి ప్రజలు అటువైపు మళ్ళారు. నెక్స్ట్ ఉద్ధవ్ ఠాకరే, బాల్ ఠాకరే శివసేన చీలిక. నీకు ఉద్ధవ్ ఠాకరే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏదో హవా నడిచింది అనుకుంటే ఒక్కసారిగా గాలి బుడగ, ఇప్పుడు పడిపోయిన పరిస్థితి. అంటే మళ్ళా ప్రజలు షిండేకి పట్టం కట్టారు. అంటే bjp క్లిక్ అయ్యి మహారాష్ట్ర ఓటరు డబల్ ఇంజిన్ సర్కార్ కోరుకుంటున్నాడు. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో డబల్ ఇంజిన్ సర్కార్, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, bjp, నీకు ఇక్కడ కూటమి ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో మరి కూటమి ప్రభుత్వం. నీకు ఏం జరుగుతోంది? అటు పైన నరేంద్ర మోడీ, ఇక్కడ చంద్రబాబు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీద నిధుల వర్షం కురుస్తుంది.
వర్షం.
అసలు ఒకటి కాదు, రెండు కాదు, అసలు ఈ 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కి మరి ఎన్ని నిధులు వస్తాయో ఊహాతీతంగా. ఎందుకంటే తొలి ఏడాదే నీకు ఫస్ట్ బడ్జెట్లోనే నీకు 60-70 వేల కోట్లు, అటు రాజధాని అమరావతికి 15,000 కోట్లు ఇచ్చారు, పోలవరానికి ఒక 12,500 కోట్లు ఇచ్చారు. రేపొద్దున ప్రధాని మోడీ పూడిమడకలో ఏదో శంకుస్థాపన పూజ అంటున్నారు, ఏంటది? Green hydrogen plant. అక్కడ నీకు 65,000 కోట్ల పెట్టుబడులు అంటున్నారు. అంటే ఒక ఎన్టీపీసీఏ నీకు 1,80,000 కోట్ల పెట్టుబడులు నీకు ఆంధ్రప్రదేశ్లో పెడుతోందని దగ్గర దగ్గర ఈ 6 నెలల్లోనే మరి చంద్రబాబు ప్రభుత్వం 6 లక్షల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు చేసుకుంటూ ఇప్పుడు రేపు మరి మహారాష్ట్ర ఓటర్ ఏ విధంగా అయితే డబుల్ ఇంజిన్ సర్కార్ అనుకున్నాడో, ఏది కేంద్రంలో ఎన్డీఏ, ఇప్పుడు మహారాష్ట్ర అక్కడ కూడా మహాయుతి, అది కూడా ఎన్డీఏ కిందకే వస్తుంది. అట్లా రేపు తెలంగాణ ఓటర్ కూడా కేంద్రంలో ఎన్డీఏ, తెలంగాణలో కూడా ఎన్డీఏ అనుకున్నాడు అనుకో. అంటే రేవంత్ రెడ్డిని 5 ఏళ్ళు చూసాం కాబట్టి bjpని చూద్దాం, bjp కూడా ఇచ్చింది కదా.
అంటే మరి ఆ రోజు సుష్మా స్వరాజ్ అదే అంది కదా, నీకు గుర్తుంది కదా, సోనియా అమ్మే కాదు ఆమెను అమ్మంటున్నారు, ఆమె ఒకటే ఇవ్వలేదు తెలంగాణ, నేను చిన్నమ్మని నేను కూడా అని సుష్మా స్వరాజ్ bjp కూడా మీకు మద్దతు ఇచ్చింది తెలంగాణ ఏర్పాట్లు అన్న దాంట్లో రేపు రాబోయే తెలంగాణ ఎన్నికల్లో bjp అదే చెప్పుంది.
అవును సార్. రైట్.
ఏమని, తెచ్చిన కేసీఆర్ని 10 ఏళ్ళు చేశారు, ఇచ్చిన సోనియమ్మని 5 ఏళ్ళు ఉంచారు, మరి చిన్నమ్మగా మరి bjp వంతు ఇవ్వాలి కదా.
చిన్న
టెంప్ట్ అవుతావా అవవా?
రైట్, ఒక ఛాన్స్ ఇద్దాం అనుకుంటా.
తెలంగాణ ఓటర్ టెంప్ట్ అవుతాడా అవడా? టెంప్ట్ అయ్యాడంటే తెలంగాణలో bjp సీఎంని చూస్తావు.
Right sir. BJP. Right sir. Right, thank you so much.